Hi hello welcome to Maguva channel. ఇబ్బందులో ఉన్న బాగా కుంగిపోయా యాంకర్ రష్మీ షాకింగ్ నిర్ణయం. ప్రస్తుతం జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీతో పాటు పలు టీవీ షోలతో బిజీ బిజీగా ఉంటుంది యాంకర్ రష్మి. సినిమాల్లోనూ మెరుస్తుంది. ఇక సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాలను అందులో షేర్ చేసుకుంటూ ఉంటుంది. అలాగే తన గ్లామరస్ ఫోటోలు, వీడియోలను ఫాలోవర్స్తో పంచుకుంటుంది రష్మి. అయితే ఉన్నట్టుండి రష్మి ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టింది. దీనిని చూసిన నెటిజన్లు షాక్ అవుతున్నారు. ఆమెకు ఏమైందంటూ నెట్టింట ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం నేను వ్యక్తిగతంగాను, వృత్తిపరంగానూ కాస్త ఇబ్బందులో ఉన్నాను. అలాగే సోషల్ మీడియాలో చెప్పే అడ్డమైన నీతులు వినే ఓపిక, తీరిక నాకు లేదు. అందుకే నెల రోజుల పాటు సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. నేను మళ్ళీ బలంగా, ధైర్యంగా తిరిగొస్తానని హామీ ఇస్తున్నాను. నేను ఇంకా చాలా నిరూపించుకోవాల్సి ఉంది. నా శక్తిని నేను పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మీ డిజిటల్ ఎంకరేజ్మెంట్ అవసరం లేదు. నాకున్న కాన్ఫిడెన్స్తో దాన్ని సాధించుకోగలను. నా దృఢమైన ఆత్మవిశ్వాసాన్ని నేనెప్పుడూ కోల్పోలేదు. అదెప్పుడూ నా దగ్గరే ఉంటుంది. అయితే ఎక్కడో ఓ చోట నేను బాగా కుంగిపోతున్నాను. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం కనుగొనాల్సిన సమయం ఆసన్నమైంది. సోషల్ మీడియాలో నేను యాక్టివ్గా లేకపోయినా మీ ప్రోత్సాహం, ప్రేమ, సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను అని రష్మి రాసుకువచ్చింది. యాంకర్ రష్మి షేర్ చేసిన పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిని చూసిన నెటిజన్లు షాక్కు గురవుతున్నారు. ఆమెకు ఏమైందంటూ అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు. కాగా కొన్నాళ్ల క్రితం రష్మికి సర్జరీ జరిగింది. ఈ కారణంగానే ఆమె మానసికంగా ఇబ్బంది పడుతుందా అని కొందరు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా రష్మి త్వరగా కోలుకొని మునుపటిలా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండాలని నెటిజన్లు కోరుకుంటున్నారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.